కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గం హోళగుంద పరిధిలోని లింగంపల్లి గ్రామంలో విషాదం నెలకొంది. గ్రామానికి చెందిన మాలమారెన్న సోమవారం ఉదయం విద్యుత్ ప్రమాదానికి గురై మృతి చెందారు. ఘటనతో లింగంపల్లి గ్రామంలో తీవ్ర విషాదం నెలకొంది. మారెన్న ఇద్దరు పిల్లలు భార్యతో కూలి పనులు చేసుకుంటూ జీవనం సాగించేవారు. కుటుంబ పెద్ద దిక్కు కోల్పోవడంతో కుటుంబం రోడ్డున పడింది. ఘటనపై భార్య సత్యమ్మ తీవ్ర ఆవేదనకు గురైంది. చిన్న వయసులో పిల్లలను పట్టుకుని ఎలా జీవనం సాగించాలి దేవుడా అంటూ గుండెలు పగిలేలా రోదించింది. పోస్టుమార్టం నిమిత్తం ఆదోని జనరల్ హాస్పిటల్ కు తీసుకొచ్చారు. ట్రాక్టర్ యజమాని నిర్లక్ష్యంతోనే విద్యుత్ ప్రమాదానికి గురై మారెన్న మృతి చెందాడని బంధువులు ఆరోపించారు. ట్రాక్టర్ యజమాని ఈడిగ ఈరన్న బాధిత కుటుంబాన్ని ఆదుకోవాలని డిమాండ్ చేశారు. అయితే ఘటనపై స్పందించని యజమాని నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో సోమవారం అర్ధరాత్రి వరకు ఈడిగ ఈరన్న ఇంటి ముందు మారెన్న శవం ఉంచి వర్షంలో నిరసన తెలిపారు. ఘటనపై హోళగుంద పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఘటనపై స్పందించిన కుల సంఘాల నాయకులు నిర్లక్ష్యంగా వ్యవహరించిన ఈడిగ ఈరన్నపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం స్పందించా కుటుంబాన్ని ఆదుకోవాలని డిమాండ్ చేశారు.
నిన్నటి రోజున ఉదయం నిన్నటి రోజున ఉదయం లింగంపల్లి గ్రామంలో మాల మారన్న వ్యక్తి ఇక్కడికి సంబంధించిన అదే గ్రామానికి ఇదే గ్రామం లింగంపల్లి గ్రామానికి సంబంధించిన ఈడిగి ఈరన్న వాళ్ళిద్దరూ స్నేహ సంబంధంతో ఉండటంతో ఫోన్ చేసి నా దగ్గర పని ఉంది, నా పత్తి సంచులు దింపాలని ఫోన్ చేసి ఇన్ఫార్మ్ చేసి రా నా మా ఇంటికాడికి అని పిలిపించుకొని పత్తి సంచులు పైన ట్రాక్టర్ పైన ఉన్నాయి, దాన్ని దింపాలని ట్రాక్టర్ పైన ఆయనే ఎక్కించినాడు. ట్రాక్టర్ పైన ఎక్కి పత్తి సంచులు దింపాలని. తర్వాత ఆయన డా ఆయన ఓనర్, ట్రాక్టర్ ఓనర్ ఆయనే, ట్రాక్టర్ డ్రైవర్ కూడా ఆయనే. పైన కేబుల్ ఉందని ఆయనకు తెలుసు, కానీ కేబుల్ ఉంది దీన్ని జాగ్రత్త ఉండాలని ఈరన్నకు తెలీదా? ఎలా ఎక్కించినాడు? ఇది కావాలని ఎక్కించినాడు. ఎక్కించిన తర్వాత ట్రాక్టర్ ట్రాక్టర్లో కొంచెం మూవ్ కావడంతో మాల మారన్న అనే వ్యక్తికి ఇట్లాంటి కాడ అంటే వెనకాల భుజం కాడ ఇది తగిలింది, కరెంట్ వైరు తగిలడంతో అలా తగలడంతో స్టా స్టాక్ అయ్యి ఆయన చేయి పట్టుకునడంతో స్పాట్గా ట్రాక్టర్లోనే చనిపోయినాడు. దాన్ని గమనించి ఈడిగి ఈరన్న దాన్ని గమనించి కట్టితో కొట్టి ఆయనే ట్రాక్టర్ నుంచి కిందకి దింపి తన సొంత ఆయన ట్రాక్టర్లో నుంచి కిందకి దింపి మాకు ఎవరికి తెలియదు, ట్రాక్టర్ నుంచి కిందకి దింపి మళ్ళీ ఆయనే ఆటోలో ఎక్కించినాడు. అక్కడికే స్పాట్ డెత్గా అయిపోయినాడు. అక్కడికే చనిపోయినాడు. చనిపోయిన వ్యక్తి మాకు కూడా ఫోన్ చేయలేదు. తర్వాత వేరే వాళ్ళు చేయడంతో మేము హఠాహుటిగా ఇక్కడ చేరుకున్నాము. ఇక్కడ చేరుకున్న లోపల ఆయన చనిపోయినాడు. మాల అన్న మాల మారన్న చనిపోయినాడు. చనిపోతే హఠాహుటిగా మేము గవర్నమెంట్ హాస్పిటల్కి, ఆదోని ఏరియా హాస్పిటల్కి పిలుచుకుని పోయినాము. అక్కడ డాక్టర్లు అయ్యా మాల మారన్న వ్యక్తి అక్కడే చనిపోయినాడు, ఇది నిర్లక్ష్యంతో అక్కడే చనిపోయినాడు, ఇది ఎటువంటి ఇక్కడ ప్రాణం ఏం లేదు ఆయన డాక్టర్లే చెప్పినారు. చెప్పిన తర్వాత మేము ఈడి ఈరన్న అనే వ్యక్తి అన్నా ఎక్కడున్నారన్నా, మాకు ఇలా అన్యాయం జరిగింది, మీరు న్యాయం చేయండి అని అడిగితే ఏ మాకు సంబంధం లేదు, మాకు సంబంధమే లేదు, మా ట్రాక్టర్ ఎక్కలేదు కావాలని చెప్పి నిన్న ఉద్దేశపూర్వకంగా కావాలని చెప్పి వీళ్ళు ఏం చేయరు, దళితులు ఏం చేయరు, వీళ్ళు అగ్రకులస్తులు, మేము గట్టిగానే ఉండం, మాకు భూ భూస్వామి ఉంది, మాకు రాజకీయ నాయకులు ఉన్నారు, మాకు డబ్బు బలం ఉంది అని చెప్పి అహంకారంతో నిన్న మా దగ్గరకు రాకున్నట్ల ఏదో వచ్చి నిన్న సాయంకాలం వచ్చి ఏమో మీకు ఇస్తాం అది ఇస్తామని చెప్పి మేము ఎవరిని ఏం అడగలేదు, ఎవరిని ఏం చేయలేదు. కానీ మాల మారన్న అనే వ్యక్తికి ఇదే ఈడి ఈరన్న ఇదే ఈడి ఈరన్న న్యాయం చేయవలసిందిగా, న్యాయం చేయకపోతే నిన్న నైట్ ఎనిమిది గంటల నుంచి శవాన్ని ఆడే పెట్టుకున్నాము. ఆయన వచ్చేంత వరకు కూడా శవాన్ని ఆడే ఉంచుతాము, ఆడే పుంచుతాం, లేదంటే ఆయన ఇంటిని దిగ్బంధం చేస్తాము. ఇదే ఈడి ఈరన్న న్యాయం చేయవలసిందిగా ప్రభుత్వం కూడా దీనికి నిర్లక్ష్యం వహిస్తున్నారు. ఇక్కడ ఉన్న పోలీస్ యంత్రం కూడా నిర్లక్ష్యం వహిస్తున్నారు. దయచేసి పోలీస్ యంత్రం అర్థం చేసుకోండి. ఇది దళిత కుటుంబానికి సంబంధించిన, ఆయన పేద కుటుంబానికి సంబంధించిన మాల మారన్న. ఆయన శ్రీమంతుడు కాదు, ఆయన ఏది కాదు, ఏదో కూలిపోకుండా బతికే మనిషి. అలాంటి వ్యక్తికి మనం అందరం తోడ్పడి ప్రభుత్వం కూడా సహకరించాలి, ప్రతి ఒక్కరూ సహకరించాలి, పోలీస్ యంత్రం కూడా సహకరించాలి, రెవెన్యూ యంత్రం కూడా సహకరించాలి. అందరూ కరెంటు ఎలక్ట్రీషియన్ వాళ్ళు కూడా, కరెంటు వాళ్ళు కూడా ఏ కానీ డి కానీ ఏ కానీ ఇక్కడికి వచ్చి స్పందించి రిపోర్ట్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. మాల మారిన ప్రభుత్వం, మాల మారిన వ్యక్తికి ప్రభుత్వం యాభై లక్షలు ఇవ్వాల్సిందిగా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. అందులో ఈడి ఈరన్న వ్యక్తి ఈడి ఈరన్న వ్యక్తి ఏ మేము దింపలేదు, మేము పిలవలేదు అని చెప్తున్నాం. మా దగ్గర కాల్ కాల్ డీటెయిల్స్ కూడా ఉంది. ఈడి ఈరన్న పిలిచినట్లు కాల్ డీటెయిల్స్ కూడా ఉంది. అది వచ్చినది అవునయా మీ పిల్లలేదంటావు, నువ్వు చేయలేదంటావు, ఇక్కడికి ఎట్లా వచ్చినాడు, ఇలా ఎలా వచ్చినాడు మేము అడిగితే లిస్ట్లో ఉంది, కాల్ లిస్ట్లో కరెంటు వైర్ తగిలి చనిపోవడం జరిగింది. మళ్ళీ తర్వాత చూస్తే నేను చేయలేదు, నేను చంపలేదు, అది ఇది అని చెప్తున్నాను. అయ్యా దురదృష్టం వల్ల చనిపోయినాడు, కరెంటు వల్ల చనిపోయినాడు, నీ నిర్లక్ష్యంతోనే చనిపోయినాడు. ఈడి ఈరన్న వ్యక్తి దీనికి బాధ్యతుడు ఆయనే. చావు కారణమైన వ్యక్తి ఈడి ఈరన్నపై కఠిన చర్యలు తీసుకొని ప్రభుత్వం ఆదుకోవాల్సిందిగా కోరుతూ ప్రభుత్వం తరపున ఈ మాల మారన్నకి యాభై లక్షలు విరాళం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. అందుకే ఇంతకు ముందు ఈ సభకు వచ్చిన అందరికీ జై భీమ్, నా యొక్క నమస్కారం.
పల్లి మాల మారన్న కుటుంబాన్ని ఆదుకోవాలని మేము మాల మహానాడు తరపున డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వాన్ని. ఇరవై రెండవ తేదీ నిన్న పది గంటలకు జరిగిన ఈరోజు దాదాపు ఇరవై నాలుగు గంటలు కావస్తున్న ఈ ట్రాన్స్కో అధికారులు అయితేనేమి ఏమాత్రము పట్టించుకోకున్నట్ల ఈరోజు వ్యవహరిస్తున్నారు. మేము ప్రధానంగా మారన్న కుటుంబానికి యాభై లక్షల రూపాయలు ప్రభుత్వం ద్వారా ఎక్స్రే కేసు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ ఈడిగా ఈరన్న ఆయన కూలి పని పిలిచి పిలిచిన తర్వాత విద్యుత్ శాఖతో మరణిస్తే ఇంతవ ఇంతవరకు మానవత దృక్పథంతో మాట్లాడించిన సందర్భం లేదు. ఆయన ప్రమాదానికి కార కారకులైనటువంటి ఈడిగ ఈరన్న పైన కఠిన చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా ఏపీ ట్రాన్స్కో అధికారులపైన కానీ చర్యలు తీసుకోవాలని మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మాల మహానాడు వివిధ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఆందోళన చేస్తున్నాం. అయా ఈరోజు ఒక దళిత బిడ్డ చని దళిత బిడ్డ ఈరన్న చనిపోతే దాదాపు ఇరవై నాలుగు గంటలు కావస్తున్నా ఏమాత్రం పట్టించుకోకున్నట్లు వ్యవహరిస్తున్నారంటే దీన్ని బట్టి మాకు అధికారులు ఏ ఏ విధంగా పనిచేస్తున్నారని అర్థమవుతుంది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగం కూడా ఈ ఎవరైతే చనిపోయిన కుటుంబాలపైనే భయపడొచ్చే విధంగా ఈరోజు వ్యవహరిస్తున్నారు. ఈరోజు ఇది ఈ గ్రామంలోన ఈ దళితులకు ఒక న్యాయము, అదేవిధంగా అగ్రకులాలకు ఒక న్యాయం అనే విధంగా ఈ పోలీస్ యంత్రాంగాన్ని వ్యవహరిస్తున్నారు. కాబట్టి ఈ ఈ మృతికి కారణమైనటువంటి ఈరన్న పైన, అదేవిధంగా ట్రాన్స్కో అధికారులపైన చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఈ ఈ విషయాన్ని జిల్లా ఎస్పీ గారికి కానీ అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆ మాల మహానాడు ఆధ్వర్యంలోన ఆందోళన చేస్తామని తెలియజేస్తున్నాం. మాల మహానాడు జిల్లా అధ్యక్షులు మహానంది. జై భీమ్.
రైట్ సార్, నిన్నటి దినమున మారన్న అనే కుటుంబానికి తీవ్ర అన్యాయం జరిగింది. ఎందుకంటే ఒక కుటుంబానికి కుటుంబంలో ఉన్నటువంటి పెద్ద మరణిస్తే ఏ విధంగా ఉంటుందో మనందరికీ తెలుసు. మరి తెలిసినా కూడా కూలికి పిలిచినటువంటి వ్యక్తి ఈరన్న అనే వ్యక్తి మరి ఇప్పటి వరకు కూడా అవును వాళ్ళ దగ్గర మాట్లాడదాము, లేకపోతే వాళ్ళకి ఏదో మనవంతు సాయం చేద్దామన్న ఇంగిత జ్ఞానం కూడా లేకున్నటువంటి వ్యక్తి ఈరన్న గౌడు. ఈడిగా ఈరన్న అనే వ్యక్తి ఎక్కడున్నా ఈ శవం దగ్గర వచ్చేంత వరకు ఆ శవాన్ని బయటికి తీసే క్వశ్చనే లేదు. ఎవరు వచ్చినా కూడా ఈరన్న సొంత నిధుల్ని యాభై లక్షలు ఇవ్వాల్సిందిగా ఆయన్నే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆయన ట్రాక్టర్ ఎక్కి ఆయన ట్రాక్టర్ మీదే మరణించాడు కాబట్టి ఈరన్న మారన్న అనే వ్యక్తి, మాల మారన్న అనే వ్యక్తి ఈరన్న ట్రాక్టర్ మీదే మరణించడం జరిగింది. మరి ఆయన కూలికి పిలిచి ఆయన ట్రాక్టర్ మీద మరణించినప్పుడు ఎవరు ఎస్కేసియా ఎవరు ఇవ్వాలి?
ఎవరికి వచ్చింది అది? నువ్వు పనికి పిలిచి నీ ఇంటి దగ్గర కరెంటు పట్టుకొని చనిపోతే ఈ కరెంటు వైర్లు కూడా చాలా పైకి కూడా లేవు. ఈ విధమైనటువంటి కరెంటు తీగల్ని ఇవి బండికి టచ్ అయ్యి ఆ కా అది ట్రాక్టర్ని పట్టుకొని ఇట్లా పట్టుకున్నాడు, ఇట్లా పట్టుకొని చనిపోయినాడు. ఆయన ట్రాక్టర్లో ఆయనే డ్రైవర్గా ఉన్నాడు. ఆయన డ్రైవర్గా ఉండి ఆయన చెప్పులు వేసుకున్నాడు. ఆయన దాన్ని స్టీరింగ్ పట్టుకొని ఆ అట్లే కూర్చున్నాడు తప్ప ఆయన చనిపోయే వరకు ఆయన బయటికి రాలే. మరి బయటకు ఆయన అది అయిపోయిన తర్వాత బయటకు వచ్చి ఇంటి దగ్గరికి వేసుకొని వచ్చి ఆ మనిషిని ఏ విధంగా మళ్ళీ వచ్చి డాక్టర్ దగ్గరకు వచ్చి చూపించిన ఘనత కూడా ఆయనకు లేదు. మరి అట్లాంటి వ్యక్తి కూడా ఇప్పటి వరకు మాకు కనబడును లేదు. ఆయన వచ్చి కనబడి మాట్లాడి ఆయనకి ఏదైతే ఇవ్వాలనుకున్నాడో ఆయనకి వంద ఎకరాలు భూమిలో ఒక ఐదు ఎకరాలు ఆ మారన్న కుటుంబానికి ఇవ్వాల్సిందిగా మాలమాడ తరపున డిమాండ్ చేస్తూ ఉన్నాం. నా పేరు జై భీమ్ సాయిరామ్, మాలమహానాడు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్.
జై భీమ్.
జై భీమ్.
ఈరోజు హొళగుంద మండలం లింగంపల్లి గ్రామంలో జరిగినటువంటి సంఘటన నిన్న ఎనిమిది గంటల సమయంలో మారన్న అనేటువంటి వ్యక్తి చనిపోవడం జరిగింది. ఆ ఈడికి ఈరన్న అనేటువంటి గౌడు ఆయన కూలికి పిలచడం జరిగింది. జరిగినటువంటి సంఘటనలో ఆయనే బాధ్యుడైనా ఇంతవరకు కూడా స్పందన లేదు. ఈ నిర్లక్ష్యం వల్లే జరిగింది ఇది, ఈయన నిర్లక్ష్యం వల్లే. సరే జరిగింది అయిపోయింది, ఇంతవరకు స్పందన లేదు. సరే డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ ఎలక్ట్రీషియన్ వాళ్ళ సంబంధం వాళ్ళు ఎవరైతేనేమి ఏ అయితేనేమి డిఈ సార్ అయితేనేమి ఇంతవరకు ఇక్కడ వచ్చి కూడా అవును మా నిర్లక్ష్యం జరిగింది లేకుంటే వాళ్ళ నిర్లక్ష్యం జరిగింది, ఇంతవరకు స్పందన లేదు. దయచేసి మా జై భీమ్ తరపున ఏం కోరుతున్నామంటే ఒకటే డిమాండ్, మేమేం డిమాండ్ చేయట్లేదు, మాకు న్యాయం కావాలని జై భీమ్ తరపున మేము కోరుతున్నాము. కాకపోతే నిన్న రాత్రి ఎనిమిది గంటలకి శవం తీసుకొని వచ్చినాం వీటికి. వాళ్ళు ఈరన్న గౌడ్ అనేటువంటి వాళ్ళు ఇంతవరకు కూడా శవం దగ్గరకు వచ్చిందే లేదు. మరి దీనికి ఏ విధమైనటువంటి ఏ నాయకులు అయితేనేమి ఇక్కడ మనకు కావాల్సింది పార్టీల వర్గాలు కాదు, మన శవానికి సంబంధించింది, మన కులానికి సంబంధించింది, వాళ్ళు ఏం చేస్తారనేది ఒక న్యాయం చేయాలని మన అందరినీ కూడా కోరుతున్నాం.
ఇట్లేగిన స్పంది లేకుంటే గిన ఆ శవాన్ని వాళ్ళ ఇంటి ముందరే గుంతు దోకి బుంచుతాం. దీన్ని వచ్చేసి దృష్టిలో పెట్టుకోవాలని మాలమానాడాలు వాళ్ళందరూ కలిసి పోరాడాలని మేమంతా నిర్ణయించుకొని ఇక్కడ ఇక్కడికి వచ్చినాము. ఈరన్ అనే వ్యక్తి స్పందించకపోతే, ఈరన్ అనే వ్యక్తి మా దగ్గరకు రాలేకుంటే, ఈరన్ అనే వ్యక్తిపై ఇంటి ముందరే గుంతు దోగి ఇంటి ముందరే శవాన్ని పుంచుతాం. ఇది.